Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
ఏంటి బాయ్యా, ఎండు చక్రాల మీద బంగారపు సుద్దలతో కుండలు చేసుకోవచ్చునని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు? ఇదేనా మన ఇల్లు?
అవును, ఇదే మన ఇల్లు.
బంగ్లాలన్నావు, తోటలన్నావు, బంగారపు కొండలన్నావు. నిన్ను నమ్ముకుని నా కొండలన్నీ బద్దలుగొట్టుకొచ్చేసాను. అన్నీ అబద్ధాలే.
కాదు, మనము పడుకొనుటకు మాత్రమే ఈ ఇల్లు. పగలంతా ఉండునది ఆ బంగ్లాయందే. ఆ తోటలన్నీ కూడా వారివే. తూర్పున మిలమిలా మెరైచున్నది చూడుము, దానినే బంగారు కొండ అందరు ఊరి వారందరు. వెండి గని కూడా ఉన్నది, అది గవర్నమెంట్ వారిది, మనది కాదు. నేను చక్రము తిప్పుదునని నీకు చెప్పి ఉంటిని, అది నిజము. నేను ఆ బంగ్లాయందు డ్రైవరు పని చేయుచుంటిని. నేను నీకు చెప్పిన అబద్ధములన్నీ నీపై ప్రేమతో చెప్పినవే. కాని కల్తీ లేని నిజమొకటి నీకు చెప్పి ఉంటిని, మరల ఇప్పుడు చెప్పుచుంటిని. నేను నిన్ను కష్టపెట్టను, నెత్తిన పెట్టుకొందును. నేను నీకు తాళి కట్టిన పిదప మనము హాయిగా చల్లగా కాంపురము చేసుకొనవచ్చును, చిన్న చిన్న పిల్లలను కనవచ్చును. అప్పుడు అందరూ నిన్ను అండాల్ పాపారావు అని పిలుచుదురు. నీకిష్టము లేకున్నచో ఈ సాయంత్రము బండికే మీ ఊరు పోవచ్చును. నీకు బ్యాంకులో ఇప్పించుదును. మరల నీవు కుండల కంపెనీ పెట్టుకొనవచ్చును. అప్పుడు అందరూ నిన్ను కుండల అండాళ్ళని పిలుచుదురు. ఇప్పుడు చెప్పుము, నన్ను తాళి కట్టమందువా, నువ్వు బస్ ఎక్కుతానందువా?
బాయ్యా, నువ్వెన్ని అబద్ధాలు చెప్పినా ఒక మంచి నిజం చెప్పావు. నేను కుండలు చేసుకుంటూ బతికేదాన్ని. ఈ మట్టిగోళ్ళు నాకు కొత్త కాదు, మట్టి నేల కొత్త కాదు. నీది బంగారం లాంటి మనసు, నాకదే బంగారపు కొండ.
అట్లయినా ఇప్పుడే కట్టివేయిద్దాం.
ఎప్పుడేనా?
నీవు ఓకే, నేను ఓకే, మనకేమి అడ్డము. వస్తున్నాను సార్, వస్తున్నాను సార్.
ఏంటి బాయ్యా, ఇయ్యేనా మనకు మంగళ వాయిద్యాలు?
ఎక్కడ తెచ్చావు రారా?
మన కన్నము పెట్టు వారి తిట్లే మనకు మంగళవాద్యములు.
త్వరగా వెళ్ళాలి రారా రారా.
వస్తున్నాను సార్. పోయి వచ్చిన
ఉండు బాయ్యా, మనం మాట్లాడుకుందాం.
మాట్లాడినా పెండి రోజే ఫుడ్ పోవును. ఇప్పుడు కాదు, 10 పైన మంచి కుండ తయారు చేసి ఉంచు.
అరవకండి, కొత్తగా కాపురం పెట్టాడు, కాస్త నెమ్మదిగా పిలవండి.
అట్లక్ష్మే, కొత్తగా కాపురం పెట్టినోడికి కొండలు పగిలిన వినపడదే, అందుకే పెద్దగా పిలవాలి. పైగా మన రాయుడు బాబు గారు వెళ్ళిపోతారు మరి.
ఏం బావా ఇలా వచ్చావు? రా కూర్చో.
కూకోవడానికి కాకపోతే పడుకోవడానికి వచ్చాను అనుకున్నాను మీ ఇంటికి, కూకుంటానులే.
అన్నయ్య, రూప ఇంట్లో లేదా?
లేదమ్మా, ఫ్రెండ్స్తో కలిసి షాపింగ్కి వెళ్ళింది.
అలాగా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను అలా లోపలికి వెళ్ళొస్తాను.
అలాగేనమ్మా, రా బావా.
అవును, ఈ మధ్య నువ్వు రామాపురం వెళ్ళి వచ్చావంటగా, అక్కడ విశేషాలేంటో?
ఏముంటాయి, డర్టీ విలేజ్ డర్టీ పీపుల్. అక్కడున్న ఫీల్డ్స్ అన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను.
<laughs> అంతే అంతేలే, మనం ప్రతి పూట తింటున్న తిండి మాత్రం ఆ డర్టీ విలేజ్ నుంచి వస్తుందనే గుర్తెట్టుకో.
అయితే మాంసం తింటామని ఎముకలు మెళ్ళ వేసుకుని తిరుగుతావా?
తిరగం తిరగం, అలాగని రక్తం మూతుకు రాజు తిరగడం మంచిది కాదుగా. మా డ్రైవర్ పాపారావు జరిగిందంతా చెప్పాడు. నువ్వు నీ కూతురు కలిసి ఆ రామచంద్రరాజు వాళ్ళని ఎదవలు చేసి వచ్చారంటగా.
మేం చేయడం ఏంటి? అలాంటి వాళ్ళ పుట్టకే వెధవ పుట్టక. మట్టి కంపు కొట్టే ఆ రాస్కెల్ మన రూపుతో వెధవేషాలేస్తాడా? అందుకే తిక్క కుదిర్చొచ్చాం.
తప్పు బావా, పొగరు మందే నింద ఆలకినా.
రూప బ్రతుకు ఒక విలేజ్ బ్రూట్ వల్ల బండబారిపోవడానికి అది ఎవరనుకున్నావు? నా కూతురు. అమెరికా నుంచి అల్లుళ్ళని క్యూలో నిలబెట్టి ఎంచుకోమనగలను తెలుసా?
తెలిసే చెప్తున్నాను, కానీ జరిగిందేంటో తెలిస్తే ఎంగిలి కూటు కోసం అమెరికా వాడు కూడా ఎగబట్ట తెలుసా? వాళ్ళదే మంచి వంశమే. నచ్చ చెప్పి ఆ కుర్రాడికే మన అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం మంచిది.
Shut up and get out.
ఏదో రూపం మీద నక్కర కొద్దీ ఆయన నీతో మాట్లాడుతున్నారు. రూప బ్రతుకు అల్లరిపాలు కాకూడదని నీకు నచ్చ చెప్పాలని వచ్చాం. నువ్వెంత కోపం తెచ్చుకోవడం న్యాయం కాదు. ఏమండి రండి, ఆయనకి లేని బాధ మనకెందుకు?
చూడు గజపతి, నీ కోట్లతో మేడలు కడతావు, నీ కూతురికి బంగారంతో ఏనుగు కూడా చేయించగలవు. కానీ కొండంత డబ్బు పోసినా ముత్యమంత మనసు దొరకడం చాలా కలే.
రండి.
హాయ్ మావయ్య. అత్తయ్య, రావడం వెళ్ళిపోవడం కూడానా? ఉండండి, డిన్నర్ అయ్యాక వెళ్ళొచ్చు.
అక్కర్లేదులే అమ్మా, మీ నాన్న మాకు అన్ని మర్యాదలు చేశాడు. మంచి చెప్పినందుకు మీ మావయ్య ముఖాన్ని విసికి కొట్టాడు. చూడమ్మా, నువ్వు ఆ తండ్రి కూతురువే. మీ నాన్న మీ మావయ్య ముఖాన్ని విసికి కొట్టినట్టు నిన్ను కూడా ఎవడి ముఖాన్నైనా కొట్టాడనుకో, అప్పుడు నువ్వు కూడా మీ నాన్న చేతిలో విసికి అయిపోగలవు. జాగ్రత్త. రండి వెళదాం.
ఇదేట్రా
ఇప్పుడు చదువు.
ఇందాక ఇప్పుడు ఒకేలాగుందా?
ఏమండి బాబా బాబు, ఇది ఒకసారి చదవండి.
లోపల భోజనం తయారు. మేము తయారే.
ఎవడో పుణ్యాత్ముడు బోర్డెట్టి మరీ భోజనం పెడుతున్నాడు. వెళ్దాం పద. ఏటయ్యా చలి వచ్చేస్తుంది?
ఏసీ కదండి.
అంటే ఓహో, శీతాకాలం గది అనమాట.
చలిగది.
అబ్బా, నీళ్లు జిల్లు మటన్ ఏట్రా?
శీతాకాలం గదిలో పాతాళ గంగరా తాత.
ఫుల్లా ఆఫా?
అంటే
సగం భోజనమా నిండు భోజనమా?
పూర్తిగా పెడితేనే పుణ్యం వస్తుందయ్యా. మేమేం అనుకోగానే మొత్తం పట్టరా. ఆగరా, అన్నం వడ్డిస్తున్నాయి, ఆగు సరి చేసుకో. బాబో, మా గొప్ప భోజనం పెట్టారండి. ఎన్ని పిండి వంటలు, ఎన్ని వంటకాలు, ఎన్ని పచ్చళ్ళు, ఇంతమందికి సంతర్పణ పెట్టారు. అది చెమటట్టకుండా శీతాకాలం గదిలో పెట్టారు. మీకు చాలా పుణ్యం వస్తుందండి.
ఈ మాత్రం కొంచెం కంపు కొడుతుందండి, మిగతా అంతా అద్దరిపోనది. కడుపు నిండా తిన్నాం.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
ఆగండి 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 ఆగండి. ఇక్కడ దాతలు మీ దాతలు ఎవరో లేరు. ఇది భోజన హోటల్. ముందు తినదాని బిల్లు కట్టండి.
సంతర్పణ కదా.
మీ బాబు చచ్చాడా మా బాబు చచ్చాడా సంతర్పణ పెట్టడానికి ముందు బిల్లు కట్టండి. 167 రూపాయలు 57 పైసలు.
బాబోయ్, అంత డబ్బే మా దగ్గర ఎక్కడ ఉందండి?
డబ్బులు లేకుండా పందులాగా ఎలా తిన్నారా? ఈ రోజు చేసిన వంటంతా మీరిద్దరే వేశారు. వీళ్ళిద్దరిని తీసుకెళ్లి పప్పు రూపించండి.
ఆపేయ్ ఆపేయ్, కరెక్ట్గా. నువ్వు అనుకునేంత ఎదవలం కాదు మేము. నీ రుణం తీర్చుకోకుండా తిరిగిపోయేవాళ్ళం కాదు. ఎంత పప్పు వేసుకుంటాడో వేసుకోమను, సంవత్సరాన్ని బట్టే రూపెడతాం. అనవయ్యా, ఈ దెబ్బతో నీ పని పప్పు సరే, వేసుకో పప్పు. రారా.
మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మనిషికి కావలసినవి పంచ ప్రాణాలు. ప్రపంచం అంటే ఏమిటి? పంచభూతాలు. లోహాలు ఎన్ని? పంచలోహాలు. పాండవులు ఎందరూ? పంచ పాండవులు. పాపాలు ఎన్ని? పంచమహాపాపాలు. పార్టీలు ఎన్ని? పంచ పార్టీలు. కాబట్టి పంచ అనే మాటలోనే మహాశక్తి దాగి ఉంది. కట్టుకోవడానికి పంచ కావాలి, అందరూ అన్ని పంచుకోవాలి. అందుకోసమే ఈ పంచవన్నెల పార్టీ పెట్టాను. ఏ పార్టీ రంగు ఎత్తుక్కున్నా అన్ని నా దగ్గరే ఉన్నాయి. ఈ పార్టీ వీధి పార్టీగా పుట్టి చివరకు ప్రపంచ పార్టీగా విశ్వరూపం ధరించి మనుషులందరూ ఒకటే అని నిరూపించబడాలని కోరుకుంటున్నా. సోదరులారా, పార్టీల తారతమ్యం నాకు లేదు కనుక ఈ రోజే బాపూజీ పుట్టిన రోజు కనుక నా ఈ పార్టీని ఈ రోజే ప్రారంభిస్తున్నాను. మీరందరూ ఒకసారి తప్పని కొట్టండి.
రాత్రి సలేసిందని ఇది కప్పారు కదా అని ఇక్కడ పడుకున్నాం బాబు. ఈ నా మనవడు బాబు.
నా తాతయ్య అండి.
బాబు, పాపిగాడి ఎక్కడో చెప్తారా?
ఒరే తాతయ్య, అడుగురా పాపిగాడు వెళ్తాడు.
ఇటే వెళ్ళిందిరా.
అరే ఠేరా ఠేరా.
ఇదిగో ఈ కారేరా. పాపిగా, పాపిగా, పాపారావు, పాపారావు, ఈడు మంచి బంగ్లారు మంచి కారు కొన్నట్టున్నాడు రా.
రేయ్ పాపిగా!
ఏం కావాలి?
నీ పన్ను నువ్వు చూసుకోవో, మేం పాపారావు కావాల్సిన మనుషులు.
పాపారావు గారి తాలూకా.
ఏటేటేటే గాడా? యజమాని ఎదురుకుండా లేకపోయేసరికి గాడుని పిలుస్తున్నావా?
యజమానా?
ఆయనకి మేము కావాల్సిన పిల్ల.
తమరి పేర్లు ఏంటో చెప్పండి, ఆడికెళ్ళి చెప్తాను.
సంతలో సూరన్న, పొంతలో పులుసన్న, నీకెందుకు?
రే పాపిగా, ఇలా రారా. ఏం చేస్తున్నావురా అక్కడ?
అరటి చెట్టునకు పిలక వచ్చినది. ఆ పిలక పక్కన మరి ఒక పిలక వచ్చినది. ఇదేం ఆశ్చర్యమని చూచుచున్నాను.
అదిగో వాళ్ళు ఎవరో చూడు. చంపేస్తాను. వాళ్ళతో నువ్వేం చెప్పారు?
క్షమించుడు, నేను జమీందారునని చెప్పి ఉంటిని.
నువ్వేమి వాళ్ళ దగ్గర నోరు ఇప్పడానికి వీల్లేదు, జాగ్రత్త.
వారు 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 తస్తదియ్యా. రకరకాల బొమ్మలతో అలంకరించారు ఇల్లంతా. అరే.
గాలు ఏర్పాటు కూడా చేశారు ఈడ.
శీతాకాలం గది.
ఇదిగోండి పాపారావు గారు.
పాపిగా ఎంత పిలిచా పలకుండా వచ్చేసావేంట్రా? బంగ్లా మాత్రం బాగా కట్టించావురా. అవును, ఆండాలు ఎక్కడా? ఎక్కడ మెట్లుగా దుడుతుందా లేకపోతే ఇక్కడ కూడా కుండలో చేస్తుందా? రై, సంపాదించగానే సరికదరా, పనులు పెట్టుకునేటప్పుడు కాస్త ఆలోచించి పెట్టుకోవాలరా. ఇది ఎవడో తేడాగా కనపడుతున్నాడు రా. అరే ఆగరా,
వయసు అయింది ఎందుకు? ముందు ఒక మాట వెనకొక మాట. ఎరా సంపేయమంటావా సింపేయమంటావా?
సంపే.
ఆవేశపడకుడు, ఆవేశపడకుడు, ఆవేశపడకుడు. వారు నాకు ఫుడ్ పెట్టు గాడు.
రే, పనోడు పట్టుకుని ఫుడ్ పెట్టే గాడు అంటావేంట్రా? పనోడు పనోడే, యజమాని యజమానే, గాడు గాడే, గారు గారే. ఆడికంత అలసిస్తావేంట్రా?
మీకు తెలీదు, మీకు తెలీదు. ప్రభువా దేవా, నన్ను క్షమించుము. ఎదవని, నాకు బుద్ధి లేదు. నేను బైరాగిని, నేను సన్నాసిని. ఓ తాత మనవల్లారా, నా జీవితమును పాడు చేయుటకు గోపాలపురం నుండి ఎలా వచ్చింది?
వీడికన్నా పిచ్చి కనపట్టిందేట్రా?
అయ్యగారు, అయ్య బాబాయ్, తాతగారు బాగున్నారా? ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చామే.
ఎవరండి వీళ్ళు?
జమీందారు గారు, వీళ్ళు మాకు తెలిసిన మనుషులు, బాగా పేరు పడ్డ కుటుంబం.
ఏంటి ఆరు జమీందారు గారా? మరి ఈడు?
వారే అసలైన జమీందారు. వారి పేరు చెప్పి కోతలు కోసిన డూప్లికేట్ జమీందారుని నేను. నాకు బంగళాలు తోటలు లేవు, కారులు వారివి. స్టీరింగ్ తిప్పి హారను కొట్టుట నా పని.
అయ్యి బాబు, అయ్యి బాబు, తినండి, ఏమనుకోకండి, ఈ పని బాబాబు మనసులో పెట్టుకోకండి. వస్తామండి, వస్తాం.
ఆగండి, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తారా?
ఏదో స్తోమత గలడు మమ్మల్ని కూడా ఆదుకుంటాడు అనుకున్నామండి. ఆడు కూడా మాలంటోడైనప్పుడు ఆడికి భారంగా ఉండటం మాకు ఇష్టం లేదండి. వెళ్తామండి, వస్తామే.
ఆగండి, మా పాపిగడికి తెలిస్తే మాకు తెలిసినట్టే. చూడగానే మీరు నాకు నచ్చారు. ఇక్కడే ఉండండి, ఇక్కడే పని చేసుకోండి, ఉండిపోండి అంతే.
4 రోజులుండండి బాబుగారు. అవును, మీరు ఊరికి ఎందుకు వచ్చినట్టు?
చెప్పాలంటే చాలా పెద్ద కథ ఉంది, వద్దులేవే, వెళ్దాం రారా.
ఆగండి, ఇదిగో ఈ ఇంట్లో నాకు ఎదురు చెప్తే నా పెళ్ళానికే ఇడాకలు ఇస్తానని పెళ్లికి ముందే చెప్పేశాను. చెప్పానా లేదా? చెప్పా.
చెప్పావులే పెద్ద. అసలు నీ గోల పడలేక నేనే విడాకులు ఇద్దాం అనుకుంటున్నాను.
ఆవేశపడకుడమ్మా. అయ్యా రాజావార్, మీరు దయదలిచి ఇక్కడ ఉండకపోయినచో మా జమీందారు కుటుంబం రెండుగా చీలిపోవును.
బాబుగారు, ఏ రోజు మిమ్మల్ని అంత దిగులుగా చూడలేదు. 4 రోజులు మా దగ్గర ఉండండి బాబుగారు.
ఆయనంతగా చెప్తున్నారు కదండి, ఉండండి.
ఇదిగో మర్యాదగా ఉండిపోమంటున్నాను, ఉండిపోండి. లేకపోతే ఈ ఉద్యోగం తీసేస్తాను, ఈయన కూడా మీ వెనకాల తీసుకెళ్ళిపోండి.
Hello Washington. Yes, hello John యూనక్, how are you? What, Telugu నేర్చుకుంటున్నారా? అవునవును, తెలుగింటి అల్లుడు కాబోయే ముందు తెలుగు నేర్చుకోవడం చాలా మంచిది. ఎప్పుడు వస్తున్నారు? Next month. Welcome welcome, bye. అమ్మా రూప, అమెరికా నుంచి జాన్ యూనక్ ఫోన్ చేశాడు. అక్కడ తెలుగు కూడా నేర్చుకుంటున్నాడట. ఎస్, అన్నట్టు ఈవినింగ్ నిన్ను వైట్ హౌస్కు ఫోన్ చేసి మాట్లాడమన్నాడు.
యోనక్క, ఇదేనక్క?
నక్క కాదురా కుక్క. అతను రూప కాబోయే భర్త, పెద్ద మిలీనియర్. పెళ్లి కూడా నిశ్చయమైంది.
ఓహో, మరి నాకు చెప్పలేదేంటి? అంటే మన ఊళ్ళో పెద్ద మూత పరికింది లెక్క.
రేయ్, నీకు ఒంటితో పాటు మెదడు కూడా నిలబడిందిరా వెధవా.